Hi sir.
Hi.
చూస్తున్నాం వర్షాలు, mansoon జూలై నెలలో అంటే జూలై 15, 20 దాటితే కానీ రాని mansoon ఇప్పుడు మే 20 దాటిన తర్వాతే వచ్చేసింది. ఏం జరుగుతుంది సార్ అసలు?
మొత్తం కూడా ఈ యొక్క గ్రహాలన్నీ దారి తప్పినట్టు కూడా అనిపిస్తున్నది, ఒక రకంగా భావిస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ షష్టగ్రహ కూటమి ఏర్పడింది.
ఉమ్,
షష్టగ్రహ కూటమి తర్వాత వచ్చినటువంటి ఈ కొత్త సంవత్సరం ప్రజెంట్ రన్నింగ్ అవుతున్న ఇయర్ విశ్వాసనామ సంవత్సరం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ సంవత్సరం కూడా అంతా గందరగోళ పరిస్థితులు ఉంటాయని కూడా ఉంది.
ఉమ్,
దానివల్లనే ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం వచ్చింది, అనేక చోట్ల యుద్ధాలు జరుగుతున్నాయి.
ఉమ్,
ఈ యొక్క జల విపత్తులు, భూకంపాలు ఇవన్నీ కూడా వస్తున్నాయి.
ఉమ్,
దాంతోపాటు కూడా గమనిస్తే ఆడవాళ్ళ ద్వారా నేరాలు ఎక్కువ పెరుగుతాయని కూడా ఉంది.
ఉమ్,
దానితో గమనిస్తే మనం రీసెంట్ గమనిస్తున్నాం, భార్యాభర్తల మధ్య గొడవలు తారాస్థాయికి చేరుకున్నాయి.
అవును.
కొన్ని ప్రదేశాల్లో ఇక భార్యలే తమ భర్తలకి కాఫీలో విషం కలపడం, అన్నంలో విషం కలిపి చంపడం, ఇటువంటి మర్డర్లు కూడా చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అంతేకాకుండా అన్నదమ్ములు, అన్న చెల్లెళ్ళ మధ్య కూడా తీవ్రమైన విభేదాలు చూస్తున్నాం.
ఉమ్,
ఈ యొక్క కవిత గారు, కేటీఆర్ గారి మధ్య ఉన్న సమస్య ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్.
ఉమ్,
అన్నా చెల్లెలు అనేటి వాళ్ళ మధ్య పవిత్రమైన ప్రేమ ఉంటుంది, రాఖీ కట్టించుకుంటారు.
ఉమ్,
అటువంటి సందర్భాల్లో అటువంటి వాటి నుంచి అన్నను చెల్లెలు తిరగడం, వాళ్ళ మధ్య భయంకరంగా తిట్టుకొని గొడవలు పట్టడం అనేది ఈ యొక్క
ఉమ్, ఉమ్. సో ఓకే.
వైపరీత్యం ఇది. దాంతోపాటు ఈ వర్షాలు చూడండి, ఏమో ఎండాకాలంలో తుఫాన్లాగా వర్షాలు పడటం, ఇది నిజంగా కూడా ఈ యొక్క జరిగేటువంటి ప్రళయాన్ని ఇది ముందు సూచిస్తున్నది.
ఉమ్, ఉమ్,
ఈ విధంగా రావడం కూడా మంచిది కాదు.
ఉమ్,
ఈ యొక్క సృష్టి ఇదంతా కూడా బ్యాలెన్స్ ఉంటేనే సమాజం అనేది నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ మొత్తం కూడా బ్యాలెన్స్ తప్పి ఇక ఎండాకాలంలో వర్షాలు వచ్చి వరదలు వచ్చి, మొన్న సౌదీ అరేబియా ప్రాంతం అటువంటి ఇసుకలో కూడా వరదలు వచ్చినాయంట.
ఉమ్, ఉమ్,
అక్కడ అంత వరదలు రావడం ఏంటి, ఇవన్నీ చూస్తుంటే త్వరలో కూడా ఈ యొక్క కలియుగం కూడా అంతానికి స్టెప్పులు వేస్తున్నది.
ఉమ్.
ఇదంతా కూడా మనం ప్రత్యక్షంగా కూడా చూస్తున్నాం. ఇది ఖచ్చితంగా కూడా వైపరీత్యానికి కారణం కూడా అవుతున్నది.
ఓకే. ఓకే సార్, అంటే రోహిణి కార్తీలో రోళ్ళు పగులుతాయి అన్నది మన నానుడే ఉంది.
అవును,
సో ఇప్పుడు రోహిణి కార్తీ అంటే స్టార్ట్ అయిందో లేదో తెలీదు, ఫుల్ వర్షాలు ఎలా చూడొచ్చు?
అవునండి. ఇది నిజంగా ప్రకృతి వైపరీత్యం, దారి తప్పిన ప్రకృతి ఇది.
ఉమ్,
ఖచ్చితంగా కూడా దారి తప్పుతున్నది.
ఓకే.
ఎందుకంటే బంధాలు బలహీనమవుతున్నాయి.
ఉమ్,
తద్వారా కూడా ఈ యొక్క వీరి యొక్క ఋతువులకు ఉండేటువంటి విధానాలు కూడా దారి తప్పుతున్నాయి.
ఉమ్,
ఇప్పుడు భార్య చేయాల్సిన భార్య చేయట్లేదు, పవిత్రంగా ఉండట్లేదు. భర్తని విషం పెట్టి చంపడం ఇటువంటి పనులు చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రకృతి కూడా దానికి సంబంధించి చూపిస్తున్నది.
ఉమ్, ఉమ్,
అందుకే చూడండి, రోహిణి కథలో ఎంత ఎండ ఉండాలి, రాళ్ళు పగిలిపోవాలి.
ఉమ్, ఉమ్,
అట్ట కాకుండా ఈ ఇక్కడ అనుకోకుండా వర్షాలు పట్టడం, అకాల వర్షాలు పట్టడం, ఇదంతా కూడా కలియుగంలో ధర్మం ఏకపాదం మీద నడుస్తుంది అనే దాన్ని ప్రత్యక్ష ఉదాహరణగా కూడా మనం తీసుకోవచ్చు.
ఉమ్.
దీనివల్ల కూడా సమాజంలో చాలా సర్వనాశనం అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది.
Okay sir, thank you.